హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన రెసిపీస్లో నోరూరించే రుచికరమైన చేపల పులుసుని ఏ విధంగా చేయాలో చూసేద్దామండి. చేపల పులుసుని అందరూ రకరకాలుగా చేస్తూ ఉంటారు. ఈ విధంగా కూడా ఒకసారి కలిపి పెట్టేసుకుంటే తొందరగా అయిపోతుంది. కొత్తగా చేసేవారికి కూడా చాలా ఈజీగా అయిపోతుంది. ఈ రెసిపీ కోసం చూసారా, చెరువు చేపని తీసుకున్నానండి. చెరువు చేపని ఇలా తలని రెండు భాగాలుగా కాకుండా తలగా తీసుకోండి, రుచి అయితే అదిరిపోతుంది. మనకు నచ్చిన షేప్లో ఈ ముక్కల్ని కట్ చేసేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. టమాటా సైజ్ అంతా చింతపండునైతే తీసుకుని నానబెట్టేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఉల్లిపాయలు కొన్ని చిన్న ముక్కలుగా కొన్ని పెద్ద ముక్కలుగా కట్ చేశానండి. దీనివల్ల గ్రైండ్ చేసినప్పుడు మొత్తం పేస్ట్లా అయిపోకుండా మనకు అక్కడక్కడ పంటికి తగులుతూ టేస్ట్ బాగుంటుంది. 4 టమాటాలు అలాగే పచ్చిమిరపకాయలు, కరివేపాకును కూడా శుభ్రంగా కడిగేసుకుని ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను తీసుకుని పేస్ట్ చేసుకున్న తర్వాత అందులోకి ఒక 2 టమాటాల వరకు కూడా నేను వేసేసి పేస్ట్ చేసేస్తున్నానండి. మిగిలిన 2 టమాటాల ముక్కలు కూడా మనం కూరలో కలిపేసుకుందాము. ఈ విధంగా పేస్ట్ చేసిన మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు చేపల్ని కలిపేసుకుందామండి. ఒక గిన్నెలోకి చేపలకి సరిపడినంత ఆయిల్ని తీసుకోవాలి. అదే ఆయిల్లోకి ఉల్లిపాయ పేస్టు, టమాటా కలిపిన పేస్ట్ని కూడా అందులో వేసేసుకుని చేప ముక్కలు అన్నీ కూడా చక్కగా పరిచేసుకోవాలి. ఇలా పరిచేసుకున్న తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాల పొడిని వేసుకోవాలండి. ధనియాల పొడి వేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 3 టేబుల్ స్పూన్ల వరకు కూడా కారాన్ని వేస్తున్నానండి. కారం ఎక్కువగా వేసుకోవడం వల్ల నాన్ వెజ్ కర్రీస్ కదా, కారం ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, కట్ చేసిన టమాటా ముక్కలు, కట్ చేసిన పచ్చిమిరపకాయలు, కడిగి పెట్టుకున్నటువంటి కరివేపాకును కూడా అందులో వేసేసుకుని మొత్తం అంతా కలిసేలాగా చక్కగా కలిపేసుకోవాలి. చేతితో చక్కగా కలుపుకుంటూ ఉప్పు, కారం, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు ముక్కలకి బాగా పట్టేలాగా పట్టించుకున్న తర్వాత ఇందులోకి మనం పక్కన పెట్టుకున్నటువంటి చింతపండు నుండి రసాన్ని తీసుకుని ఆ రసాన్ని కూడా అందులో వేసేసుకోవాలి. మనకి చేపల కూరలో పులుపు ఎక్కువగానే ఉంటే టేస్ట్గా ఉంటుందండి. చింతపండు రసాన్ని కూడా అందులో వేసేసుకుని ముక్కలకి పూర్తిగా పట్టే విధంగా చక్కగా కలిపేసుకోవాలండి. నేను ఇందులోకి ఎక్స్ట్రా ఐటమ్స్ కూడా ఏమీ యాడ్ చేయలేదు. మనకు అందుబాటులో ఉన్న వాటితోనే ఈ చేపల కర్రీని అయితే చక్కగా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఈ కలిపిన ముక్కల్ని మనము స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకుని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 10-15 నిమిషాల వరకు కూడా చక్కగా ఉడికించేసుకోవాలి. ఇలా ఉడుకుతున్న సమయంలో పైన కొద్దిగా కొత్తిమీరతో కూడా గార్నిష్ చేసుకుంటే ఎంతో రుచికరమైన చేపల పులుసు కూడా ఈజీగా రెడీ అయిపోయిందండి. కొత్తగా చేసేవారికి కూడా ఈ స్టైల్లో ట్రై చేశారంటే మీకు చక్కగా కుదురుతుంది. ఈ చేపల కూర రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసేయండి. Thank you for watching.